నది ఒడ్డున నిత్య ప్రతి ఉదయం సూర్యోదయాన్ని చూస్తూ కూర్చునేది. ఆమెకు ఆకాశం రంగులు మారడం అంటే చాలా ఇష్టం. ఆమె తన కాన్వాస్పై ఆ అందాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించేది. అదే సమయంలో వసంత కూడా అక్కడే ఉండేవాడు. అతను సూర్యుని మొదటి కిరణాలు తాకగానే తన మనసులో మెదిలే కవితలను ఒక చిన్న పుస్తకంలో రాసుకునేవాడు. నిత్య తన చిత్రంలో లీనమై ఉండగా, వసంత తన కవితలో మునిగిపోయి ఉండేవాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకునేవారు, కాని ఎప్పుడూ పలకరించుకోలేదు. ఒకరోజు గాలి వేగంగా వీచింది. నిత్య పెయింటింగ్ ఆరిపోయేలోపే అది గాలికి ఎగిరిపోయింది. పెయింటింగ్ గాలిలో ఎగురుతూ నది వైపు వెళ్ళింది. వసంత వేగంగా పరుగెత్తి అది నీటిలో పడకుండా పట్టుకున్నాడు. అతను ఆ పెయింటింగ్ను నిత్యకు తిరిగి ఇచ్చాడు. ఆమె పెయింటింగ్లో ఉన్న రంగులు అక్షరాల కంటే అందంగా ఉన్నాయని అతను అనుకున్నాడు. మరుసటి రోజు నిత్య తన కాన్వాస్తో అక్కడికి రాగానే వసంత ఆమె కోసం ఎదురుచూస్తున్నాడు. అతని చేతిలో ఒక చిన్న, కొత్త నోట్బుక్ ఉంది. "ఇది నీ కోసం," అని వసంత అన్నాడు. "నీ కళకు అక్షరాల రూపం ఇవ్వడానికి." నిత్య నవ్వి, తన పూర్తి చేసిన పెయింటింగ్ను అతనికి చూపించింది. ఆ రోజు నుండి నిత్య పెయింటింగ్ వేసేది, వసంత కవితలు రాసేవాడు. సూర్యోదయం ఇకపై ఒంటరిగా చూడలేదు. వారి పెయింటింగ్లు, కవితలు ఒకరినొకరు కలుపుతూ ఒక కొత్త కథ మొదలైంది.